వినాయకుడి ముందు గుంజీలు తీస్తే కోరికలు తీరుతాయని చెప్తూ ఉంటారు. ఇంతకు ఆ గుంజీలు తీయడం వెనుకున్న రహస్యం ఏంటో మీకు తెలుసా? ఒకసారి శివుడిని చూడడానికి కైలాసానికి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని మరియు తన దగ్గరున్న ఆయుధాలని పక్కన పెట్టి శివుడి పక్కన కూర్చొని ముచ్చట్లో పడతాడు. ఆ సమయంలో అక్కడే ఆడుకుంటున్న బాలగణపతి ఆ సుదర్శన చక్రాన్ని చూసి తినే వస్తువు అనుకుని నోట్లో వేసుకుని మింగేస్తాడు. విష్ణుమూర్తి కొద్ది సమయం తర్వాత తన ఆయుధాల్ని ఉంచిన చోట వెతికితే తన సుదర్శన చక్రం కనిపించదు. అప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు ఆ చోటంతా వెతుకుతుండగా బాలగణేశుడు వస్తాడు. అప్పుడు ఆ బాలగణేశుడు ఏమైంది మామ అని అడగగా, నా సుదర్శన చక్రం ఎక్కడో పెట్టి మర్చిపోయాను అని అంటాడు. అప్పుడు బాలగణేశుడు నవ్వుతూ నేనే మింగేశాను కదా అని అంటాడు. తన సుదర్శన చక్రాన్ని తిరిగి ఇచ్చేయమని శ్రీ మహావిష్ణువు బతిమాలుతాడు. కానీ అది కుదరకపోవడం వల్ల బాలగణపతిని ప్రసన్నం చేసుకునేందుకు ఆ శ్రీ మహావిష్ణువు తన రెండు చెవులను చేతులతో పట్టుకొని గుంజీలు తీయడం మొదలు పెడతాడు. విష్ణుమూర్తి గుంజీలు తీస్తుంటే విచిత్రంగా అనిపించడంతో వినాయకుడు విష్ణుమూర్తితో అదేంటి మామయ్య అలా విచిత్రంగా కిందికి మీదికి ఊగుతున్నావు అని విపరీతంగా నవ్వడంతో కడుపులో ఉన్న సుదర్శన చక్రం నోటి నుంచి బయటకు పడుతుంది. అప్పటి నుండి వినాయకుడు ముందు గుంజులు తీసి వేడుకుంటే ఏం కోరుకున్నా వినాయకుడు ప్రసాదిస్తాడని నమ్మకం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి జై గణేష్ అని కామెంట్ చేయండి.